వీటిని ఆలయాల్లో రహస్యంగా దానం చేయండి. సమస్యలు తొలగిపోయి మీ అదృష్టం ప్రకాశిస్తుంది. పట్టిందల్లా బంగారమే. కొన్నిసార్లు జీవితం అన్ని వైపుల నుండి చీకట్లు కమ్మేసినట్టుగా అనిపిస్తుంది. చెడు కాలాలు మనల్ని అన్ని వైపుల నుండి చుట్టుముట్టినగా కనిపిస్తుంది. అలాంటి సమయాల్లో దేవుడిపై విశ్వాసం, కొన్ని ప్రత్యేక చర్యలు మాత్రమే మనల్ని రక్షించగలవు. అలాంటి ఒక చర్య ఏమిటంటే ఆలయంలో రహస్య దానం చేయడం. రహస్య దానాలకు గొప్ప శక్తి ఉంటుంది. అవి పెద్ద సంక్షోభాలను కూడా నివారించగలవు. అవి పట్టాలు తప్పిన జీవితాన్ని తిరిగి గాడిలో పెట్టగలవు. అయితే గొప్ప ఆర్భాటంతో చేసే దానాలను శాస్త్రాలలో కూడా మంచిగా పరిగణించరు. కాబట్టి మీరు జీవితంలో ఏవైనా సమస్యలను ఎదుర్కొంటుంటే, మీ జాతకంలో గ్రహదోషాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, లేదా అనుకున్న కోరిక నెరవేరకపోతే రహస్యంగా ఆలయంలో కొన్ని వస్తువులను దానం చేయండి. అలా చేయడం వల్ల సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. మీ జీవితానికి ఆనందం, శ్రేయస్సు కలిగిస్తుంది. ఒక ఆసనం ఏదైనా ఆలయానికి రహస్యంగా ఆసనం దానం చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ రహస్య దానం పుణ్య ఫలాలు చాలా కాలం పాటు ఉంటాయి. ఇంకా ఆసనం మీద కూర్చుని పూజ, పారాయణం, జపం చేసేవారికి కూడా కొంత ఫలితం లభిస్తుంది. గురువారం ఆసనం దానం చేయడం మంచి రోజు. ఇది జాతకంలో బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. సంతోషకరమైన వివాహ జీవితాన్ని ప్రోత్సహిస్తుంది. వివాహానికి అడ్డంకులను తొలగిస్తుంది. ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని పెంచుతుంది. పూజా సామాగ్రి రహస్యంగా ఆలయానికి పూజా సామాగ్రిని దానం చేయడం వల్ల కూడా అపారమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఇది బృహస్పతి గ్రహాన్ని కూడా బలోపేతం చేస్తుంది. శుభ ఫలితాలను తెస్తుంది. రాగి చెంబు, బిందె శివుడికి నీటిని సమర్పించడానికి రాగి చెంబును ఉపయోగిస్తారు. ఏదైనా శివాలయంలో రాగి చెంబును దానం చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. దీపాలు వెలిగించడానికి అగ్గిపుల్లలు భక్తులు దేవాలయాలలో దీపాలు, అగరుబత్తులు, ఇతర వస్తువులను వెలిగిస్తారు. అలాంటి సందర్భాలలో మీరు రహస్యంగా దీపాలకు అగ్గిపుల్లలను దానం చేయవచ్చు. హనుమాన్ ఆలయాలకు అగ్గిపుల్లలు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. మంగళ, శనివారాలు దీనికి మంచి రోజులు. నెయ్యి మీరు ఆలయంలో పూజ, హారతి కోసం నెయ్యిని దానం చేయవచ్చు. గురువారం దీనికి మంచి రోజు. మీరు ఆదివారాల్లో కూడా నెయ్యిని దానం చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.